ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. ప్రభుదయం ఈ దిన వాగ్దానం.
ప్రైజ్ అండి. ఈరోజు వాగ్దానము పదహారు అధ్యాయము సామెతల గ్రంథము ఎనిమిదో వచనము. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. నిజమేనండి, ఈ లోకంలోనే చాలామంది అన్యాయంగా అక్రమంగా సంపాదిస్తారు. అది ఈరోజు సంపాదించవచ్చు, కానీ అది ఎప్పటికైనా కూడా నాశనం అయిపోతుంది. కానీ నీతితో కూడింది కొంచెమే శ్రేష్టమని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. చాలామంది రాత్రికి రాత్రే ధనవంతులు అయిపోతారు. ధనవంతులు అయిపోయారనుకోండి, వాళ్ళు ఏమవుతారంటే ఏదో ఒక రోజున వాళ్ళు ఒక్క అకస్మాత్తుగా కూలిపోతారు. అదే నీతిమంతు నీతిగా యథార్థంగా మనము కొంచెం సంపాదించుకున్న ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కి ఎక్కితే ఖచ్చితంగా మనం దీవించబడతాము. అందులోని మనకి సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, నీతి ఉంటుంది, యథార్థత ఉంటుంది, ఆయనలోని మనకు సంతోషం ఉంటుంది. కాబట్టి కొంచెమైనా కూడా శ్రేష్టంగా మనం బ్రతుకుల్లోనే ఉంటుంది. కాబట్టి అన్యాయం చేత కాకుండా నీతిగా సంపాదిద్దాం, ఆయన కొరకు బ్రతుకుదాం. యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అన్యాయంగా మేము ఉండకుండా ప్రభా నీతిగా యథార్థంగా జీవించే బ్రతుకు మాకు దయచేసి మీ నామం కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం. అయ్యా, నీ చిత్తం చేసేవారిగా ఉంటే మాకు మీ సహాయం చేయండి, నీ కృప చూపించవలసిందిగా వేడుకుంటున్నాం. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.